వినాయక నవరాత్రి ఉత్సవాలు శాంతియుత వాతావరణంలో నిర్వహించాలి. మతపరమైన సమస్యలకు తావు లేకుండా ఒకరినొకరు గౌరవించుకోవాలి. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్. వినాయక నవరాత్రి ఉత్సవాలు శాంతియుత వాతావరణంలో నిర్వహించే విధంగా తగిన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. వినాయక ఉత్సవాల సందర్భంలో చేయాల్సిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై ఆయా శాఖల అధికారులు మరియు మత పెద్దలతో కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎస్పీ అశోక్ కుమార్తో కలిసి బుధవారం సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రజలంతా ఐకమత్యంతో చేసుకోవాలని కోరారు. ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని పిలుపునిచ్చారు. పోలీస్ శాఖ నిబంధనల మేరకు రెండు సౌండ్ బాక్సులు పెట్టుకోవాలని, నిర్వాహకులు ఏ రోజున నిమజ్జనం చేస్తున్నారో పోలీస్ శాఖకు తెలియజేయాలని సూచించారు. ఉత్సవాల ప్రారంభం నుంచి నిమజ్జనం అయ్యేదాకా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయా శాఖల అధికారులను కలెక్టర్ ఆదేశించారు. గణేష్ మండపాల వద్ద ప్రతిరోజు శానిటేషన్ నిర్వహించాలని మున్సిపల్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ నెల ఏడున మొదలు కానున్న వినాయక నవరాత్రి ఉత్సవాలను అన్ని శాఖల అధికారులు సమన్వయంతో విజయవంతం చేయాలని కలెక్టర్ ఈ సందర్భంగా ఆదేశించారు. అలాగే మున్సిపల్, మత్స్య, పోలీస్ తదితర శాఖల ఆధ్వర్యంలో చేపట్టే ఏర్పాట్లపై సమీక్షించారు. జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, ధర్మపురి, రాయికల్ మున్సిపల్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాల నిమజ్జనం సందర్భంగా అవసరమైన క్రెయిన్స్, జేసీబీలు, విద్యుత్ దీపాలు, నీటి సదుపాయం కల్పించాలని ఆయా కమిషనర్లను కలెక్టర్ ఆదేశించారు. ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని మండపాల నిర్వాహకులు తప్పనిసరిగా తమ మండపం, విగ్రహం ఎత్తు, ఏ రోజున నిమజ్జనం చేస్తారో వివరాలు ఇవ్వాలని సూచించారు. ఆయా తేదీల్లో విగ్రహాలను నిర్ణీత సమయానికి తరలించి నిమజ్జనం చేసేలా అందరూ సహకరించాలని కోరారు. ప్రతి మండపం వద్ద ప్లాస్టిక్ డ్రమ్లో నీరు, ఇసుక నిలువ ఉంచాలని సూచించారు. ఈ నెల పదిహేను నుండి పదిహేడు వరకు రెండు రోజులు నిమజ్జనం ఉన్నందున ఎలాంటి అవాంతరాలకు తావు లేకుండా పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. డీజే సౌండ్స్ నిమజ్జనం ర్యాలీలో అనుమతి లేదని, డీజే సౌండ్స్ ఉండడంతో కమ్యూనికేషన్ ఉండదని వివరించారు. జగిత్యాల ఐసీడీఎస్ ప్రాజెక్టు రూరల్ మండలం అంతర్గాం అంగన్వాడీ కేంద్రంలో పౌష్టికాహారంపై తల్లులకు అవగాహన కార్యక్రమం. జగిత్యాల ఐసీడీఎస్ ప్రాజెక్టు రూరల్ మండలం అంతర్గాం అంగన్వాడీ కేంద్రంలో బుధవారం మధ్యాహ్నం పౌష్టికాహారంపై తల్లులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో మండల సూపర్వైజర్ లావణ్య ఒక ప్రకటనలో తెలిపారు. పోషణ మాసం ఈ నెల ముప్పై తేదీ వరకు నిర్వహించబడే కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారంపై తల్లులకు అవగాహన కల్పించడం జరిగిందని వివరించారు. అలాగే ఏక్ పేడ్ మాకే నామ్లో భాగంగా అంగన్వాడీ కేంద్ర ఆవరణలో మునగ, కరివేపాకు మొక్కలు నాటడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో M P P S head master Maipal Reddy, anganwadi teacher Saralarani, Dayavathi, pre school పిల్లలు, తల్లులు, గ్రామస్తులు పాల్గొన్నారు. వైపరీత్యాలతో రాష్ట్రం అతలాకుతలం. సీఎంతో పాటు సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు సహాయక చర్యలు చేపట్టే దిశగా ముందుకు వెళ్తున్నారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి.
ప్రకృతి వైపరీత్యాలతో రాష్ట్రమంతటా వరద ఉధృతితో అతలాకుతలం అవుతున్న పరిస్థితుల్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు సహచర మంత్రులు, శాసనసభ్యులు సహాయక చర్యలు చేపట్టే దిశగా ముందుకు వెళ్తున్నారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. బుధవారం మధ్యాహ్నం నాలుగున్నర గంటల ప్రాంతంలో ఆయన తన స్వగృహం ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం ప్రస్తుత పరిస్థితుల్లో తక్షణమే సాయంతో పాటుగా ఆర్థిక సాయం చేయడాన్ని ప్రతిపక్షాలు జీర్ణించలేకపోతున్నాయని విమర్శించారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారనేది ఆత్మవిమర్శ చేసుకోవాలని, ప్రతిపక్షం అంటే కేవలం విమర్శలు చేయడం మాత్రమే కాదని హితవు పలికారు. కాగా బీజేపీ మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ప్రకృతి వైపరీత్యాల నష్టం కొంతైనా తీర్చడానికి కేంద్రం గ్రాంట్ కొరకు చొరవ చూపాలని జీవన్ రెడ్డి అన్నారు.
ఇది ముఖ్యంగా ఏదైతుందో జనంలో ఒక విశ్వాసం కలిగించడం అన్నట్టు, ఎవరికి ఆపద వచ్చినా కానీ ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది అనేటువంటి ఒక విశ్వాసం కలిగించడం. ఆ విధంగా మేము రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతున్న పరిస్థితుల్లో ప్రతిపక్షాలు రాజకీయ విమర్శలకు తావీయకుండా రాజకీయ విమర్శలకు తావీయకుండా మీరు సలహాలు సూచనలు ఇవ్వండి. ఇవాళ కిషన్ రెడ్డి గారు ఏదైతుందో, కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారే కానీ ఇవాళ కేంద్రంలో ఏదైతుందో బాధ్యత గల మంత్రులు ఉన్నారు కాబట్టి వీళ్ళ కేంద్రంకి వెళ్ళి రాష్ట్రానికి తక్షణమే అందించగలిగే సహాయం మీరు వీలుంటే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి పర్యటన ఏర్పాటు చేయండి. వారు కూడా స్వయంగా పరిశీలించవచ్చు. తక్షణ ఆర్థిక సహాయం కల్పింపజేయడానికి చర్యలు చేపట్టాలని చెప్పని కూడా కోరుతూ, వారికి ఏదైతుందో అందరికీ ఇండ్లు మంజూరు చేసేటువంటి ఒక అవకాశం కూడా మనం పొందబోతున్నామని చెప్పండి. ఆస్తి నష్టపోయినటువంటి వారిని కూడా ఆదుకోవటానికి కూడా ప్రభుత్వం ఆస్తి నష్టాన్ని కూడా అంచనా వేయడానికి చర్యలు చేపడుతుందని చెప్పండి. ఇలా పదివేల రూపాయలు ప్రకటించింది ప్రతి కుటుంబానికి, అది తక్షణ సహాయం, అది తక్షణ సహాయం. మృతుల కుటుంబాల్లో కూడా ఏదైతుందో ఇప్పుడు దాదాపు ఇరవై కుటుంబాలు ఇరవై పైన మృతి చెంది ఉంటున్నారు. ఐదు లక్షల రూపాయలు ప్రకటించింది. దాన్ని ఇంకా ఏ మేరకు ఆ సహాయాన్ని పెంచగలుగుతో కూడా ప్రభుత్వం పరిశీలించాలని చెప్పండి. మొత్తం ఈ పరిహారం ఏదైతుందో, నష్టం ఏదైతుందో దాదాపు పదివేల కోట్ల వరకు ఉంటుందని చెప్పాను అంచనా. మరి ఇటువంటి ఒక నష్టం జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం అండగా నిలవటం కేంద్ర ప్రభుత్వ బాధ్యత. దీన్ని జాతీయ విపత్తుగా గుర్తించి జాతీయ విపత్తుగా గుర్తించి తెలంగాణ రాష్ట్రానికి అండగా నిలబడటం, సహాయక చర్యలు చేపట్టడంలో బాసటగా నిలవటం, నష్టపోయినటువంటి యొక్క పరిహారం దాదాపు పదివేల కోట్లు ఏదైతుందో నష్టపోవడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం కనీసం ఒక ఐదు వేల కోట్లైనా కానీ, అందులో యాభై శాతం అన్నా కానీ కనీసం ఒక ఐదు వేల కోట్లైనా కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి గ్రాంట్గా కల్పింపచేసి సహాయక చర్యలు చేపట్టడంలో తోడు నిలవాలని చెప్పని కోరుతున్నామని చెప్పండి. ఇలా ప్రభుత్వాలు అది ఏ పార్టీ కానీ ఎవరే కానీ, ఇలా బీఆర్ఎస్ కొత్త పార్టీ కాదు, గతంలో ప్రభుత్వం అధికారంలో ఉండి పనిచేసిన ప్రభుత్వం అది. వాళ్ళు ఆనాడు ఏం చేయగలిగిందో ఒకసారి పరిశీలించుకోవాలి మాట్లాడకపోయే ముందు. ఇలా భారతీయ జనతా పార్టీ కూడా కొత్త పార్టీ కాదు, కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ. ఇంత పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపడుతున్నప్పుడు అంటే for the last two days అంటే వాస్తవం మొత్తం ప్రభుత్వమే, అధికార యంత్రాంగమే మీకు క్షేత్రస్థాయిలో కనపడ్డదే. యావత్ ప్రభుత్వ అధికార యంత్రాంగం అని చెప్పంటాడు ముఖ్యమంత్రి గారి పర్యటన అని చెప్పంటేనే ప్రభుత్వ అధికార యంత్రాంగం అంతా కలిసి రావడం జరుగుతుంది. యావత్ ప్రభుత్వ అధికార యంత్రాంగం అంతా కూడా ఏదైతుందో for the last two days Khammam, Mahabubabad, Nalgonda జిల్లాల పర్యటనతో అంటే ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయటం.
జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ గ్రంథాలయాన్ని సందర్శించి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగ యువతతో మాట్లాడిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ లైబ్రరీని బుధవారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో సందర్శించారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగ యువతతో మాట్లాడి వారు ఎదుర్కొంటున్న సమస్యలపై ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ స్పందించి వాటి పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ వారితో మాట్లాడుతూ జగిత్యాల నియోజకవర్గం మరియు దూర ప్రాంతాల నుండి అనేక మంది లైబ్రరీలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగ యువతకు మధ్యాహ్న భోజన సదుపాయం కల్పిస్తానని అన్నారు. అలాగే గ్రంథాలయంలో కరెంటు మరియు స్టేషనరీ సమస్య తన దృష్టికి వచ్చిందని సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. జిల్లా కేంద్రంలో బీసీ స్టడీ సెంటర్ ఏర్పాటుతో నిరుద్యోగ యువతకు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విధంగా స్టడీ సెంటర్ ఏర్పాటు చేయాలని ఫోన్ ద్వారా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు ఫోన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయం అధికారి శకుంతల, మాజీ లైబ్రరీ డైరెక్టర్ చెట్పల్లి సుధాకర్, కౌన్సిలర్లు అనిల్, నారాయణ రెడ్డి, కత్రోజ్గిరి, ఆరిఫ్, చిట్ల మనోహర్, జంగిలి శశి, రామకృష్ణారెడ్డి, రమేష్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వారి మట్టి వినాయక విగ్రహాలను ఉపయోగించాలన్న వాల్ పోస్టులను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. రానున్న వినాయక చవితి పండుగను పురస్కరించుకుని పర్యావరణ పరిరక్షణలో భాగంగా తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను ఉపయోగించాలన్న వాల్ పోస్టులను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆవిష్కరించారు. బుధవారం మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కలెక్టర్ ఛాంబర్లో ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలను ఉపయోగించాలని కోరుతూ ప్రతి జిల్లాకు మట్టితో చేసిన వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుందని వివరించారు. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లాకు మట్టితో చేసిన రెండు వేల వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఈ సందర్భంగా వివరించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రసాయన విగ్రహాలతో చెరువులను కలుషితం చేయకుండా మట్టితో చేసిన వినాయక విగ్రహాలను మాత్రమే ఉపయోగించి చెరువులను సంరక్షించాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఈవో హనుమంతరావుతో పాటు జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్, తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి తరఫున అసిస్టెంట్ సహాయక శాస్త్రవేత్త ఈ కనకజ్యోతి మరియు కలెక్టరేట్ సూపరింటెండెంట్ విశ్వంబర్ తదితరులు ఉన్నారు.